డే సెలబ్రేషన్స్ నవంబర్ ఒకటి అంటే ఈ రోజు నుండి పదహారు రోజుల పాటు జరగబోయే ఆకుపంచర్ అవగాహన చికిత్స శిక్షణ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ఈ కార్యక్రమాల్ని ఏవైనా మంది ఉపయోగించుకుని వాళ్ళ ఆరోగ్య జీవితాన్ని సక్రమమైన మార్గంలో పెట్టుకోవలసిందిగా మరి యోగ శక్తి చికిత్స మరియు ఆస్పా భారత్ ఆక్యుపంచర్ సైన్స్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ ఆఫ్ భారత్ యొక్క జనరల్ సెక్రటరీ డాక్టర్ మాకాల సత్యనారాయణ అందరికీ విన్నవిస్తూ ఉన్నాను దగ్గరికి వేసుకో దగ్గరికి వేసుకో అందరూ కాస్త ముందుకు రావాలి ముందు రండి ఇది మీకు ఉపయోగపడే మ్యాటరే ప్రెస్ నోట్ అయితే వస్తా ఉంది ప్రెస్ నోట్ చేశాను పంపిస్తాను ర్ డే ఈరోజు నవంబర్ ఒకటి నుండి పదహారో తారీఖు వరకు జనజాగృతి కార్యక్రమాలని ఆస్థా భారత్ ఆక్యుపంచర్ సైన్స్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ ఆఫ్ భారత్ సభ్యులందరూ దేశవ్యాప్తంగా అవేర్నెస్ ట్రైనింగ్ ట్రీట్మెంట్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి ఈ విధానం యొక్క గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో భారత్లోని యోగశక్తి యోగ శక్తి సమితి వ్యవస్థాపక చైర్మన్ ని మాకాల సత్యనారాయణ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాల్ని అందించడానికి నిర్ణయించడం అయింది ఇన్ఫర్మేషన్ని అతి చేరువుగా చేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు చెప్తూ ఈ వరల్డ్ ఆకుపంచర్ డే యొక్క విశిష్టతను మీ అందరికీ తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం ముందుగా భారత ప్రభుత్వం ఆకుపంచర్ స్వతంత్ర ప్రతిపత్తి గలగా వైద్యంగా గుర్తించడం జరిగింది అంతకు ముందు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆకుపంచర్ సమర్థవంతమైన వైద్యంగా గుర్తిస్తూ ఆర్డర్స్ ఇష్యూ చేయటం అయింది అలాగే యునెస్కో కూడా ఈ ఆకుపంచర్ వైద్య విధానాన్ని మానవాళి యొక్క సాంస్కృతిక పారంపర్య వైద్యంగా గుర్తిస్తూ మంచి కితాబు ఈ ప్రపంచంలో మేజర్ హెల్త్ ఆర్గనైజేషన్స్ అన్ని జరిగింది దాని మూలంగా భారత యోగా సాధన యోగ శక్తి సాధన సమితి మందులు రహితంగా ఉండే డిజార్డర్స్ ని సర్జరీలను నివారించేలాగా ఈ ఉన్న ఈ వైద్య విధానాన్ని ప్రోత్సహించాలి అని నిర్ణయించి దీన్ని ఎవరైతే అవలంబిస్తారో వాళ్ళందరికీ మంచి ఆరోగ్యంతో పాటు మెడికల్ ఎక్స్పెండిచర్ గణనీయంగా తగ్గబోతుంది అని చెప్తూ దీన్ని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవన విధానంలో భాగంగా చేసుకుని ఈ ఆకుపంచర్ వైద్య విధానాన్ని మరి పక్క వాళ్ళకు కూడా తెలియజేస్తూ వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా చెయ్యాలనేటువంటి ఆకాంక్షతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం ఈ యొక్క మూడు ప్రధాన సూత్రాల మీద పనిచేస్తాయి అవేంటి అంటే ఒకటి క్యూఐ అంటే మన తెలుగులో ప్రాణశక్తి లేదా జీవశక్తి రెండవ మూల సిద్ధాంతం ఇన్ అంటే వేడి చలవ తత్వాలు మూడవది అంతరూ పంచాత్ పంచభూతాలుగా పనిచేస్తున్న మన అవయవాల పనితీరుని సమన్వయం పరచడంతో ఇరిగినవి తెగినవి కుళ్ళినవి తప్ప మిగతా అన్ని అనారోగ్యాలని మరి కరెక్ట్ చేసి అనారోగ్యం నుంచి ఆరోగ్యానికి ఆరోగ్యం నుంచి ఆనందానికి ఆనందం నుంచి పూర్ణ ఆయుషు వచ్చేలాగా ఉన్న ఈ వైద్య విధానం ఇవాళ చైనా అద్భుతంగా ప్రోత్సహిస్తూ స్కూల్స్ పెట్టింది కాలేజీలు పెట్టింది యూనివర్సిటీలు పెట్టింది అన్ని హాస్పిటల్స్ లో ఈ ట్రీట్మెంట్ విధానాన్ని అమలు చేస్తా ఉంది ఇవాళ అమెరికాలో కూడా యూనివర్సిటీస్ ఈ ఆక్యుపెంచర్ కోర్సుని నిర్వహిస్తూ ఉండగా ఈ చైనా వాళ్ళు అమెరికా వెళ్లి వీధి వీధికి ఈ ఆక్యుపెంచర్ సెంటర్స్ ని ఎస్టాబ్లిష్ చేసి అక్కడ ప్రజలకి మందుల అవసరం లేని వైద్య విధానాన్ని ప్రోత్సహిస్తా ఉండగా మన భారతదేశంలో స్కూల్స్ కాలేజీలు యూనివర్సిటీలు లేవు పైగా ఏ హాస్పిటల్లో కూడా ఈ వైద్య విధానం లేదు మేమటి తరుణంలో రేపు ప్రజల్లో ఆరోగ్యాన్ని పెంపొందించాలి అంటే ఒక్క హక్కు తోనే సాధ్యం మరి ఏ ఇతర విధానం కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేలాగా లేదు ఇవన్నీ కూడా రిలీఫ్ అయ్యి క్యూరేటివ్ మెథడాలజీలో జరిగేటువంటి వైద్యం ఈ హక్కు పంచర్తోనే సాధ్యం మరి ఇవాళ నుంచి పదహారో తారీఖు వరకు మరి ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాల్లో కాలేజీల్లో మరి ప్రార్థనా మందిరాల్లో ఇతర ప్లేసుల్లో కూడా ఈ అవేర్నెస్ ట్రీట్మెంట్ ట్రైనింగ్ కార్యక్రమాలు నిర్వహించడానికి మా యాస్మా భారత్ యోగ శక్తి సాధన సమితి నిర్ణయించి మరి కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ అమలు చేస్తూ ఉన్నాం దీనికి కావలసినటువంటి ఎడ్యుకేషన్ కానీ లేదా చికిత్స విధానాలు గాని లేదా అవగాహన సదస్సులు గాని అందిస్తున్నా మరి ఆస్మా భారత్ యొక్క సభ్యులందరికీ మరి జనరల్ సెక్రటరీ గా అందరినీ అభినందిస్తూ పదహారవ తారీఖున ఇందులో విశిష్ట కృషి చేసిన వాళ్ళకి అవార్డులు మరి ప్రకటించనున్నామని తెలియజేస్తా ఉన్నా